ఓకేనా? రైట్ అన్న, first of all congrats and best స్క్రిప్ట్తో వస్తున్నారు. సో మీ స్క్రిప్ట్ గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వచ్చినప్పుడు ఏమనిపించింది?
అదే ఇందాక అంతా చెప్పినట్టు ఆ, అంటే వదులుకోకూడదు అనిపించింది. సో కంపల్సరీ సినిమా చేయాలి. ఎప్పుడో అరుదుగా వస్తుంటాయి, ప్రతిసారి వచ్చే కథలు కాదు ఇవి. సో ఇలాంటి ఒక కథలో నా గ్యారంటీ నా ఫిల్మోగ్రఫీలో ఒక ఫెదర్ అవుతుందని అనిపించి చేశాను.
అండ్ ఈ కృష్ణమ్మ వినేటప్పుడు ఆ కృష్ణ కథకి ఏమైనా సీక్వెల్ అలా లింక్ ఉంటుందేమని అనిపించిందా? అంటే స్టార్టింగ్లో
జీరో. అసలు అది సంబంధం లేదు అసలు. ఈ కథ కంప్లీట్లీ డిఫరెంట్. ఆ సినిమాకి ఈ సినిమాకి అసలు north pole south pole.
And and స్టార్టింగ్లో చూసుకుంటే క్యూట్ లవ్ స్టోరీని కూడా యాడ్ చేశారు. చ- చాలా బాగా అనిపించింది. చాలా రోజుల నుండి యాక్షన్గా కనిపిస్తున్న మీరు ఒకసారి క్యూట్, మీకు ఎలా అనిపించింది? ఆ లవ్ స్టోరీ ఇంకా ఎక్కువ ఉంటే అనిపించిందా?
లేదు లేదు, కరెక్ట్గా ఉన్నంత, అంటే ఎంత ఉండాలో అంతే ఉంది. ఆ, చాలా బా- అద్భుతంగా రాశాడు. చాలా క్యూట్, చాలా వెరీ చిన్న మూమెంటే, ఎక్కువ ఉండదు. But I think it was very well maintained. Yeah,
And megastar Chiranjeevi గారితో మనకంతా సో అంటే నెగిటివ్ రోల్ వచ్చింది. సో దాని తర్వాత పెద్ద హీరోలు ఎవరితోనైనా వస్తే నెగిటివ్ రోల్ చేస్తారా? ఎలాంటి టైప్ ఆఫ్ చేయాలి?
అంటే ఆన్ పార్ రావాలండి, అంటే అంత గొప్పగా ఉంటే గ్యారంటీ చేస్తాను చేస్తాను.
యా, thank you అన్న.
Thank you, thank you.